కూడా పామాయిల్ రైతులను కొద్ది చిన్న చూపు చూస్తా ఉన్నారు గతంలో మనం ఉండంగా ఏంటంటే రైతులకు క్రాప్ మెయింటెనెన్స్ కింద నాలుగు వేల రెండు వందల రూపాయలు ప్రతి సంవత్సరం ప్రతి ఎకరానికి ఇచ్చేవాళ్ళం ఈ ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల వేల రెండు వందల రూపాయలు రావడం బంద్ అయింది మనకు మన ప్రభుత్వం ఉన్నప్పుడు పాలసీ కింద తక్కువ ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి పామాయిల్ సాగు చేసే రైతులకు క్రాప్ మెయింటెనెన్స్ కింద సంవత్సరానికి నాలుగు వేల రెండు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు కాంగ్రెస్ ఈ క్రాప్ మెయింటెనెన్స్ ఇవ్వడం లేదు నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా ఈ ఆరు నెలల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి రైతులకు వెంటనే క్రాప్ మెయింటెనెన్స్ కింద ప్రతి ఎకరానికి ఇచ్చే నాలుగు వేల రెండు వందల రూపాయలు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా డ్రిప్ కూడా కొత్త రైతులు ఎవరైనా పామాయిల్ పెట్టాలంటే అప్పుడు ప్రభుత్వం అడ్వాన్స్ పైసలు ఇచ్చేది డ్రిప్ కంపెనీలకు ఇచ్చి తొందర తొందరగా పామాయిల్ రైతులకు డ్రిప్ పెట్టించే వాళ్ళు ప్రభుత్వం ఇప్పుడు ఆ డ్రిప్ కంపెనీలకు కూడా డబ్బులు ఇవ్వకపోవడం వల్ల కొత్తగా ఎవరైనా పామాయిల్ పెట్టాలంటే డ్రిప్ కంపెనీలు ముందుకొచ్చి డ్రిప్పు ఇన్స్టాల్ చేయడం లేదు ప్రభుత్వం తక్షణమే స్పందించి పామాయిల్ రైతులకు డ్రిప్పు కోసం నిధులను వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇక మూడవ విషయం మొక్కలు కూడా సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళం ఆ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొక్కల కోసం ఇచ్చే సబ్సిడీ కూడా పెండింగ్ లో పడ్డది అది కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా ఇకపోతే అందరూ రైతు సోదరులు ఇక్కడ ఉన్నారు ఈరోజు నేను కోరేది ఒక్కటే రైతులందరినీ ఈ పామాయిల్ అనేటువంటిది తప్పకుండా మీకు మేలు జరగాలని ఎంతో కృషి చేసి మన ప్రాంతంలో ఇంట్రడ్యూస్ చేసినాం అంత పెద్ద ఫ్యాక్టరీ కూడా పెట్టుకున్నాం మొన్నటిదాకంటే వస్తుందో రాదో మన ఏరియాకు సూట్ అవుతుందో కాదో వద్ద మన ఏరియాకు సూట్ అవుతుందో కాదో అని అనుమానం ఉండేది చూడండి ఆ గెలలు చూస్తే కడుపు నుండి అంత గొప్పగా వచ్చినాయి ఇంక ఇది మొదటి కాతనే ఇప్పటి వరకు మొదటి క్రాప్ ఇంత బరువు ఎక్కడ రాలేదు అట సిద్దిపేటలో వచ్చినంత గొప్పగా ఇంత బరువు ఎక్కడ రాలేదు ఫస్ట్ క్రాప్ దాదాపు ఇది ఏడు ఎనిమిది కిలోలు వచ్చింది జనరల్గా ఫస్ట్ క్రాప్ నాలుగు మూడు కిలోలు ఐదు కిలోలు వచ్చేదట అంటే మన ఏరియా బాగా సూట్ అయింది అందువల్ల ఇంకా ఇది సెకండ్ కటింగ్ వరకు బాగా వస్తుంది ఇంకా బాగా వస్తుంది ఇది ఐదో సంవత్సరం ఆరో సంవత్సరం పోయే వరకు ఇంకా మంచి పది కిలోలు వస్తుంది ఒక్కొక్క కిలో పది పదకొండు కిలోలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది సో అందువల్ల ఇది మన ప్రాంతానికి సూట్ అవుతుందని తెలిసిపోయింది కనుక ఇంకా రైతులు పెద్ద ఎత్తున ముందుకొచ్చి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను రైతు సోదర సోదరి మండలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మరి వానకాలం వచ్చింది ఆల్రెడీ వర్షాలు పట్ట ఉన్నాయి జూన్ తొమ్మిదవ తేదీ ఇవాళ మరి రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు విషయంలో ఇప్పటికీ ఏమీ మాట్లాడతలేదు గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు వాన చినుకు పడగానే రైతు బంధు పైసలు పడు స్టార్ట్ అయితుండే వాన చినుకు పడ్డదంటే రైతు బంధు బ్యాంకులలో పడుతుండే రైతుల ఫోన్లు టింగు టింగున మగుతుండే మరి ఇవాళ తొమ్మిది తారీఖు వచ్చిన ఈ ప్రభుత్వం రైతు భరోసా అన్నారు ఎకరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు ఇంకా ఐదు వేలు ఎక్కువ ఇస్తామన్నారు మరి అవి ఎప్పుడు ఇస్తారు అనేటువంటిది నేను అడుగుతా ఉన్నా నేను ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా రైతు భరోసా డబ్బులు వెంటనే రైతులకు విడుదల చేయాలని చెప్పి నేను ప్రభుత్వానికి కోరుతా ఉన్నా ఎందుకంటే ఇలా వర్షం పడగానే దుక్కి దున్నుకుంటా ఉన్నారు రైతులు రైతులు విత్తనాలు కొనుక్కుంటా ఉన్నారు రైతులు ఎరువు బస్తాలు కొనుక్కుంటా ఉన్నారు అందువల్ల రైతులకు పెట్టుబడి సహాయం తక్షణమే అందించాలని వెంటనే రైతు భరోసా ఎటువంటి షరతులు లేకుండా మరి రైతులకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు వెంటనే విడుదల చేసి రైతులకు సహాయాన్ని అందించాలని చెప్పి కోరుతా మీ ఎన్నికల మేనిఫెస్టోలో గానీ మీ ప్రసంగాల్లో కూడా మీరు ఏం చెప్పిందంటే పంట కాలానికి ముందే వ్యవసాయ పనులు ప్రారంభం కాకముందే ప్రతి ఎకరాకు ప్రతి రైతుకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి మీ మేనిఫెస్టోలో చెప్పారు మీ ఉపన్యాసాల్లో చెప్పారు మరి పంట ప్రారంభమైంది ఆల్రెడీ కొన్ని చోట్ల ఆల్రెడీ విత్తనాలు వేస్తా ఉన్నారు ఆల్రెడీ విత్తనాలు వేయడం కూడా ప్రారంభమైంది మరి వెంటనే రైతు బంధు వేయండి రైతు భరోసా ఎందుకు ఆలస్యం చేస్తా ఉన్నారు మీ విధానం ఏంది అని నేను అడుగుతా ఉన్నా పంట పనులు వ్యవసాయ పనులు ప్రారంభం కాకముందు ఇస్తారా పంట చేతికి వచ్చినప్పుడు ఇస్తారా పోయిన యాసంగి అట్లే ఇచ్చిండ్రు పంట చేతికి వచ్చినప్పుడు ఇచ్చిండ్రు లాస్ట్ వాట్లు వడ్లు కళ్ళాలకు వచ్చినాక రైతు బంధు పైసలు పడ్డాయి కొంతమందికి అది ఎలక్షన్ లో కేసీఆర్ బస్ వేసుకుని బయలుదేరి తెచ్చింది వెల్లుబెట్టిచ్చింది మరి ఇప్పుడెప్పుడు ఇస్తారు ఇప్పుడన్నా అప్పుడైతే ఐదే వేలు ఇచ్చింది పదిహేను వేలు అన్నారు అది ఇయ్యలే పోనీ ఈ వాన కాలం కన్నా ఇస్తారా ఇయరా ఇవ్వాల్సిందే ఖచ్చితంగా రైతులందరికీ కూడా రైతు భరోసా డబ్బులు తక్షణం ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అందించి రైతులను ఆదుకోండి ఎలక్షన్ కోడ్ కూడా లేదు ఎలక్షన్ కోడ్ కూడా ముగిసింది ప్రజా సమస్యల మీద రైతు సమస్యల మీద దృష్టి పెట్టండి రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బు వెంటనే అందించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇవాళ పరిస్థితి ఏంటంటే మా రైతులు ఫోన్ చేస్తున్నారు సిద్దిపేట నుంచి నాకు చాలా మంది జనుము విత్తనాలు దొరకతలేవు జీలుగు విత్తనాలు దొరకలేవు పచ్చిరొట్ట విత్తనాలు దొరకలేవు కొద్దిగంట వస్తూనే అర్ధ అయిపోతున్నాయి సార్ అంటుంది గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు షార్టేజ్ రాలే ఎన్ని విత్తనాలు కావాలంటే అన్ని పచ్చిరొట్టె విత్తనాలు రైతులకు అందుబాటులో పెట్టాం కానీ ప్రభుత్వం ఏదో కొద్దిగానే తీసుకువస్తుండట అవి గతసేపట్లో అయిపోతున్నాయి అయిపోతున్నాయట ఇలా పచ్చి రొట్టె విత్తనాలు కూడా రైతులకు సరఫరా చేయలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది అంటే ప్రభుత్వం వ్యవసాయాన్ని చిన్న చూపు చూస్తున్నది అటు రొట్టె విత్తనాలు ఇవ్వలేకపోతున్నారు రైతు భరోసా డబ్బులు సకాలంలో అందించలేకపోతున్నారు తక్షణమే స్పందించి రాష్ట్రం అంతా కూడా పచ్చి రొట్టె విత్తనాలు అందుబాటులోకి తేవాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను ఎరువులు కూడా స్టాక్ పెట్టుకోండి మళ్ళా రైతులకు ఇబ్బంది కాకుండా గత ప్రభుత్వం ఎట్లయితే ప్లాన్ చేసిందో ఎరువుల కొరత రాకుండా కూడా ముందస్తు చర్యలు తీసుకోవాలని కూడా ఈ ప్రభుత్వానికి నేను సూచిస్తా ఉన్నాను అదేవిధంగా ఆయిల్ పామ్ రైతుల పెండింగ్ సమస్యలన్నీ కూడా వెనువెంటనే పరిష్కరించాలని సబ్సిడీలు రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు విడుదల చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా ఇక చివరి విషయము మా సిద్దిపేటే గాని తెలంగాణ రాష్ట్రంలో వడ్లంటే దొడ్డు వడ్లే పడ్డాయి ఈ ప్రభుత్వం ఎన్నికల సమయంలో గాని మేనిఫెస్టోలో గాని వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు కానీ ఈ రోజు మాట మార్చి సన్నాలకు మాత్రమే బోనస్ ఇస్తాము అంటున్నారు అసలు సన్నాలు పండనే బండాయి సన్నాలు ఎవరు పెట్టుకున్నా రైతులు ఇంటి మందం పెట్టుకుంటారు ఓ ఐదు వయలో పద్దొయ్యలో పెట్టుకుంటారు ఇంటి మందం పెట్టుకుని తిండి గింజల మందం పెట్టుకుంటారు అవి పండించుకుంటారు తప్ప అమ్మరు మార్కెట్ల రూపాయికి తొంభై పైసలు దొడ్డు వడ్లే మీరు మేము దొడ్డు వడ్లకు బోనస్ ఇయము అంటే వడ్లకు బోనస్ ఎగబెట్టినట్టే కదా రైతులకు మోసం చేసినట్టే కదా మీరు ఆ రోజేమో ఊరిచ్చిండ్రు వడ్లకు మేము ఐదు వందల బోనస్ ఇస్తామని నమ్మిచ్చింద్రు కానీ గెలవంగానే ఇవాళ సన్నాలకు మాత్రమే ఇస్తామంటున్నారు సన్నాలు ఎకరాకు ఒక ఐదు పది క్వింటాలు తక్కువ పడుతుంది రోగం ఎక్కువ గట్టిగా గాలి దుమారం పెడితే కూడా పడిపోతుంది వాన పట్టే కూడా దొడ్డు సింకులు పట్టే కూడా వంగిపోతుంది దోమపోటు ఎక్కువ దానికి దోమపోట ఎక్కువ రోగాలు ఎక్కువ గట్టిగా వాన పడితే వంగిపోతుంది దిగుబడి తక్కువ ఇక దానికి నువ్వు ఇస్తా అంటే ఏమో లాభం దొడ్డు వడ్లు ఇరవై ఐదు ముప్పై క్వింటాలు పడితే సన్న వడ్లు పదిహేను ఇరవై పడతాయి మరి దానివల్ల రైతు నష్టపోతాడు తప్ప లాభం జరగదు ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి రైతులకు అన్యాయం చేయొద్దు రైతులకు మోసం చేయొద్దు అన్ని రకాల వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా మంత్రులు సన్నాయి నొక్కులు నొక్కుతురు ఏ మొదలు సన్నాలు కొంటాం తర్వాత దొడ్డు గిత్తం ఇప్పుడు అప్పుడు అట్లా చెప్పలే కదా మీరు అన్ని రకాల వడ్లకు కూడా ఐదు వందల బోనస్ ఇవ్వాలి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే ఇది మాట తప్పడం ఇది రైతులు మోసం చేయడం రైతులకు దగా చేయడమే అవుతుంది అన్ని రకాల వడ్లకు బోనస్ ఇస్తారా ఇవ్వరా స్పష్టంగా చెప్పాలి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో కూడా అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ పట్టుబడుతుంది బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన